సత్యసాయి సేవా సంస్థల ఆధ్వర్యంలో ప్రేమ తరువు కార్యక్రమంలో భాగంగా పెద్ద ఎత్తున జిల్లాలో మొక్కలు నాటుతున్నట్లు ఆ సంస్థ ప్రతినిధులు తెలిపారు.
భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారి 100వ పుట్టినరోజు సందర్భంగా పర్యావరణ పరిరక్షణకు కోటి మొక్కలు నాటే కార్యక్రమంలో భాగంగా శ్రీ సత్యసాయి సేవా సంస్థల రాష్ట్ర అధ్యక్షులు రఘుపాత్రుని లక్ష్మణరావు 10,000 మొక్కల పంపిణీతో సత్యసాయి విద్యావిహార్ రామకృష్ణాపురం పలాసలో 100 పాఠశాలలకు 100 మొక్కల చొప్పున పలాస ఆర్డీఓ జి వెంకటేష్తో కలిసి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షులు మాట్లాడుతూ విద్యార్థుల్లో సామాజిక బాధ్యతను చిగురింప చేయుటకు ప్రతి విద్యార్థికి ఒక మొక్క చొప్పున ఇచ్చి వాటిని నాటించి వృక్షంగా పెరిగేటట్లు పూర్తి సంరక్షణకు బాధ్యత వహించేటట్లు చేసి పర్యావరణ పరిరక్షణలో విద్యార్థులను భాగస్వామ్యం చేయటమే ఈ కార్యక్రమ ప్రధాన ఉద్దేశ్యమని తెలియజేశారు. ప్రకృతితో అనుబంధాన్ని పెంచుకోవాలని, పచ్చదనం చూడటం వల్ల మానసిక ఆనందం కలుగుతుందని, తద్వారా ఆరోగ్యం కుదుటపడుతుందని తెలియజేస్తూ ఆధ్యాత్మిక ప్రాధాన్యత కలిగిన సుమారు 1000 కదంబ మొక్కలు ప్రకాశం జిల్లా త్రిపురాంతకం నుండి తెప్పించినట్లు తెలిపారు. ఇవి దేవాలయాలు, పాఠశాలలు, ప్రభుత్వ కార్యాలయాల ప్రాంగణాలలో వెయిట్కు ప్రాధాన్యతనిస్తున్నామని తెలియజేశారు. కార్యక్రమంలో ఆర్డీఓ మాట్లాడుతూ సత్యసాయి సేవా సంస్థలు చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలు ఈ సందర్భంగా కొనియాడారు. పంపిణీ చేసిన మొక్కల్లో కదంబ మొక్కలతో పాటు నేరేడు, ఉసిరిక, మారేడు, జామ, నిమ్మ, ఆక్సిజన్, తురాయి తదితర మొక్కలు ఉండగా కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు సూర రామచంద్రరావు, సత్యసాయి విద్యా విహార్ పూర్వపు నేటి చైర్మన్లు బోయిన నరసింహమూర్తి, జిల్లా ప్రేమతరు ఇన్ఛార్జ్ బోయిన చంద్రమౌళి, భైరాగి కాశీ, తాలాడ శ్రీను, శరత్, పలాస డివిజన్ పరిధిలోని మండల విద్యాశాఖ అధికారులు ప్రిన్సిపల్ ప్రీతి చౌదరి, పూండి విజయలక్ష్మి, నూకరాజు, జామి శ్రీను, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొని మొక్కలు అందుకున్నారు.